లేదంటే ఒకరు స్పై యాప్ ఇన్స్టాల్ చేస్తాడు, అది ఇన్స్టాల్ అయిపోతుంది. మీరు ఏం చేస్తారో మీ ఫోన్ కాంటాక్ట్స్ వానికి పోతాయి, మీ గ్యాలరీ పోతుంది, ఆ గ్యాలరీలోకి వెళ్ళి మీ ఫొటోస్ తీసుకుంటాడు, మీ లొకేషన్ కూడా పోతుంది వానికి. అందుకోసం దయచేసి మెసేజ్లలో వాట్సాప్లలో లింకులు పెట్టినా కానీ మెసేజ్లలో ఒకటి మామూలు టెక్స్ట్ మెసేజ్లు పెడతారు, అలా లింక్ ఉంటుంది. మీరు ఇది ఏదో చూద్దాం ఒకసారి ఏందో అని ఇట్లా ఒత్తిళ్ళు అనుకో, కథం అది ఆటోమేటిక్గా యాప్ ఇన్స్టాల్ అవుతుంది. కొన్ని కొన్ని యాప్స్ ఎట్లుంటాయి అంటే మనకు ఓపెన్ చేస్తే ఫోన్లో కనబడాయి. మనకు అన్ని యాప్స్ నీకు నీ ఫోన్లో ఎన్ని యాప్స్ ఉన్నాయో నువ్వు చూసుకోగలుగుతావా? తెలుసా నీకు ఎన్ని ఉన్నాయో? నీకు అలా ఏమి పనికొస్తుందో తెలుసా? తెలియదు. గట్నే ఏదో ఒక యాప్ ఇన్స్టాల్ అయి ఉంటుంది. అలా తెలియని వాళ్ళకేమో దాన్ని చూ తెలిసిన వాళ్ళు కూడా చూసినా కానీ అది ఏందో ఇప్పుడు ఫోన్లో ఓపెన్ చేస్తే ఒక ఇరవై ముప్పై యాప్స్ కనబడతాయి. ఆ ఇరవై ముప్పై యాప్స్ దేని దేనికి పనిచేస్తుందో తెలుసా?
పోకండి అబ్బా, ఎవరు పోకండి అన్నా, ఎవరు పోకండి.
మనకు తెలియనే తెలియదు. అట్లాంటిది ఏదో ఒకటి ఇన్స్టాల్ అవుతుంది. క్లిక్ చేసినప్పుడు ఇట్లాంటి లింక్ క్లిక్ చేసినప్పుడు ఏదో ఒకటి క్లిక్ అవుతుంది, ఇన్స్టాల్ అవుతుంది. ఆ యాప్ దాని పని అది చేస్తూ ఉంటుంది. అది ఏం చేస్తుంది? నీ ఫొటోస్ తీసుకుంటుంది, నీ కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకుంటుంది, అన్ని తీసుకుంటుంది. నీ దానిలో ఒకవేళ నువ్వు అది ఫోన్ పే కానీ ఏదైనా ఇంటర్నెట్ బ్యాంకింగ్ చేస్తే దానిలో స్క్రీన్ రికార్డ్ చేసి నీ ఓటీపీ పాస్వర్డ్ కూడా అది నీ పాస్వర్డ్ కూడా తీసుకుంటుంది అది. సో ఇలాంటివి కాబట్టి ఏం స్మార్ట్ ఫోన్ వాడటంలో ఏదైనా మెసేజ్లు అనాథరైజ్డ్ వేరే వేరే మెసేజ్లకి వెళ్ళి వస్తే మనం ఏది చెక్ చేయద్దు.
డాడీ చెప్పు.
వాట్సాప్లోకి వెళ్ళి వస్తే ఏది చెక్ చేయద్దు, దాన్ని చూసి డిలీట్ చేసుకోవాలి అంతే తప్ప ఏం లేదు. అవి కంటిన్యూగా మన ఏంటంటే ఎటన్నా షాపింగ్ పోయినా ఎక్కడికైనా పోయినా నీది నీ ఫోన్ నంబర్లు అన్ని తీసుకుంటారు. తీసుకుని ఒక ఒక పెద్ద అది ఉంటుంది డేటా సెంటర్లకు పోతుంది, ఆ నుంచి స్ప్రెడ్ అవుతా ఉంటాయి మెసేజ్, అవన్నీ నంబర్లు పోతా ఉంటాయి. ఎవడో ఒకడు దీనికి కొడుతూనే ఉంటాడు. టాప్ రకరకాల వేల వేల సంఖ్యలలో యాప్స్ పుట్టుకొస్తున్నాయి, కంపెనీలు వస్తున్నాయి, రకరకాలు వస్తున్నాయి. వాడు ఏం చేస్తాడు, ఏదో కంపెనీలోకి వెళ్ళి మెసేజ్ పెట్టినట్టు పెడతాను.
నాకు తెలియదు.
ఇప్పుడు.